చీర కట్టలకెళ్ళి పీకిస్తామా పిండి తీసి?
ఓహో గట్టనా.
ఓరు వారి
కానీ బిడ్డ వెయ్యి నూట పదహారులు ఇస్తాను, దేనికైనా భయాన్ని ఉండాలి.
ఓ
ఏమైనా భయాన్ని ఇది.
అంటే మమ్మల్ని నమ్మవావా?
అబ్బో మీది పెడల పురుగు గుణ, మీ మాట నమ్మ బిడ్డ.
మేము నమ్మి వీళ్ళని నమ్మి ఇక్కడ దాకా వచ్చినాం.
అది బిడ్డ వాళ్ళ మాట నమ్మచ్చు కానీ నీ మాట నమ్మ అస్సలే అస్సలే.
అంతేనా? నమ్మవావా? ఇగో పట్టవా, ఇగో భయానా పది రూపాయలు.
ఏంటిది పది రూపాయలు భయానా?
భయానా పది రూపాయలు.
వెయ్యి నూట పదహారులకే పది రూపాయలు భయాన్ని ఇచ్చారు. ఇంకా నాకు ఎంత వస్తాయి బిడ్డ?
వెయ్యి వంద ఆరు రూపాయలు వస్తాయి.
ఓరు వారి గంత ఎక్కడిరా?
అరే జై గవన్ ఎక్కడిరా?
పదకొండు వందల ఆరు రూపాయలు.
వెయ్యి వంద ఆరు రూపాయలు వస్తాయి.
గట్ల కాదురా, పదకొండు వందల ఆరు రూపాయలు.
ఏ గవని కాదు, వాడు చదువుకోలే, మన చదువు రాదు. నేను బాగా చదువుకున్నావా?
సరే బిడ్డ వెయ్యి వంద ఆరు అనుకో.
వెయ్యి వంద ఆరు రూపాయలు వస్తాయి నీకు.
అవి ఎప్పుడు ఇస్తావు బిడ్డ?
ఇగో ఒక మాట, ఒక మాట మన ఇద్దరి.
ఏం మాట? అవి ఏం అవి ఎప్పుడు ఇస్తారా?
నువ్వు రాజుకు రాజవేలినట్టు మందు పెట్టి రాజు రాజవేలిని అనుకో, అప్పుడు మా దగ్గర మేము ఇచ్చేస్తాం.
ఇస్తే ఇస్తారు కదా.
దప్పన
డబ్బనా రాజు రాజ్యం వెళ్తారు, మీరు పైసలు ఇవ్వకపోతే ఎట్లా?
ఎగబెడితే ఎట్లా అంటావా? దప్పన నువ్వు రాజుకు మందు పెడతావు, రాజు దప్పన రాజవేలు, మరి నీకే సిస్టమ్ మాకే సిస్టమ్ అనుకో.
రాజు రాజ్యం వెళ్ళలేదు అనుకో, ఈ ఊళ్ళో నడి ఊళ్ళో నన్ను పిలిపిరి, నడి ఊళ్ళో నన్ను పిలిపించి ఓ మొద్దు పెట్టి ఆ మొద్దు దగ్గర తలికే పెడతా, తలికే పెడితే పెద్ద కత్తి తెచ్చిన తలికే నరుకురి.
పిలిపిస్తాం, పిలిపించి అంటే పానానికి ఒప్పుకున్నావా?
ప్రాణానికి ఒప్పుకుంటానా బిడ్డ?
అబ్బా ఇరక్క, ఒక్క నిమిషం, నీ చాలా మంది ఉన్నావు ఇదారా. అరే అది పూస పూస వచ్చి పానానికి ఒప్పుకున్నది.
పాలన ఒప్పుకునే దేహ అసలు కాదు
మనం పానానికి ఒప్పుకోవద్దు. మనం పానం తీసుకున్నాం అనుకో మోసం. నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడతా.
మోసం.
ఒకరు మాట్లాడితే అక్కడికి వస్తుందట, ఒకరు మాట్లాడితే చెడిపోతుందట.
ఏమో నువ్వే నా సొంత.
నేను మాట్లాడిన అనుకో అక్కడికి వస్తుంది, తొందర పడద్దు.
సరేనా?
ఇగరా ఈరక్క, నువ్వు పానానికి ఒప్పుకున్నావు, మేము ఇంతమంది ఉన్నాం కాబట్టి నీకు ఇద్దరున్న పైసలు మేము ఎగబెట్టినట్టు అయింది అనుకో, అయింది అనుకో.
ఒప్పుకున్నా. అయితే
ఈ ఊళ్ళో ఆ బులక్ష్మి కాడికి పిలిపి మమ్మల్ని పిలిపించి ఈ ఊళ్ళో దగ్గులను తుమ్ములను కరోనా రోగములను అందరిని పిలిపించి మా ముఖం మీద ఊంపి ఊంపించినాం అనుకో, నీకు ఇతరుల పైసలు ఎగబెడితే వాళ్ళందరూ వాళ్ళందరినీ తీసుకొచ్చి మా మీద ఊపించినాం అనుకో, గసలు గోరెకాడికి పోతాం, కడుక్కుంటే ఎప్పుడైనా మందర పడి తిరుగుతాం. పానం పోతే మళ్ళీ వస్తుందా?
మానం పోతే మళ్ళీ పది రోజులకైనా వస్తుంది.
ఇదేనిగో తెగబడ్డోనికి తెడ్డెలింగం, తెగబడ్డోకి తెడ్డెలింగం, ఏం చెప్తాం బిడ్డ? కానీ ఒక మాట, రాజు రాజ్యం వెళ్ళారు, నేను చెప్తే మీరు బాధపడకూరి అనుకున్నది.
చెయ్యవా? చెయ్యి.
మందర ఈరమ్మ ఈరన్న మాత్రం మందులు పట్టుకున్నదాట. రాజుగారి భ్రమణాలు వేడికి వెళ్ళిపోతానన్నది. ఓ సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి ఉన్నారు గజ్జల్లారాయి. సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి ఉన్నారు సజ్జల్లారాయి. సజ్జల్లారాయి కింద నల్లారేరు పిల్ల కొట్టిలే బీయూసి కన్నెర్రాయేదే. సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి ఉన్నారు సజ్జల్లారాయి. కరవాకు కరవాకు కర్రేదే అమ్మా ఎగవాడి ఉంటావో ఎర్రదేరమ్మా
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
మన బాయి మీద ఉన్న పదినిమ్మ చెట్టు పదినిమ్మ చెట్టు మీద పడిగే నాగన్నా.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
అమ్మ గుడ్లు దింపాకురాగా ఎట్టి దాన్ని నేను, పొడిగే ఇస్రాకురాగా పడుసుదాన్ని నేను.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
నడుము పాకురాగా నాటి చెల్లెలాను, తోక ఇస్రాకురాగా తోడి చెల్లెలాను.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
అమ్మ తేరమ్మ తోకలోన విషము కొండే ఉండే, ముట్టుకుంటే చాలు చినుకుని ఉడితే చూడు.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
అమ్మ పామమ్మ కంఠములోన పాలకూటముండే, కదిలియా పోయేనేమో కాటు వెయ్యాలేసే.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
అమ్మ మనసున్న మనసులకేమో కల్లా కబడాముండే, మనమాన జనవాకేమో నిలువెల్లా విషముండే.
సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి అన్నాదో సజ్జల్లారాయి.
మరి మందర ఈ రమ్మదుడే ఆ రాజుగారి లోగిళ్ళ బీటికి రాజు మందో మాకు పెట్ట రాజ మీద హుగబుద్ధి పుట్టియాలనుకున్నదా? అమ్మ భ్రమణాల వేడికి ఈరమ్మ వత్త ఉన్నదా? భ్రమణాల వేడికి ఈరమ్మ రానవచ్చనా? గున్న గున్న గాబారా గున్న మామిడి సందారా.
గున్న గున్న గబారా గున్న మామిడోలేరా.
అయ్యా
నువ్వే
అవుతాను అవుతాను
అయ్యో గజ్జలు పోనీ గజ్జలు చల్లకుండా
గద్దెలు దిగు.
ఏయ్
నీకున్నా గజ్జలు.
ఓ
ఈరమ్మ, నీకైనా బుద్ధి ఉందా? నీకైనా జ్ఞానం ఉందా?
ఎందుకు
ఏంది ఇంట్లో గురికొస్తాను నువ్వు ఒక్క ఆడదా?
అయ్యా
ఏ
గద్దెలు దిగి మాట్లాడు అవతలు.
నీ గడపరం గజ్జలు మొత్తం కూలాలే.
మా రాజు, నేను మంత్రిని.
వీడికి బాగా ఫీలింగ్ ఉన్నది
మేము
రాజు కన్నా ఎక్కువ మంత్రికే ఫీలింగ్ ఉంటుంది.
బాగుంటుంది దాన్ని.
అంతే. పటేల్ కంటే ఎక్కువ పాలేరుగా ఫీలింగ్ ఉంటుంది, పటేల్కు ఉండదు ఫీలింగు.
ఎట్లా ఎట్లా?
ఏదైనా పనికి పోతే పాలేరుడే బాగా భయపెట్టిస్తాడు పటేల్ కంటే ఎక్కువ.
పలికే పోవచ్చు పలికే.
పలికే తెంపబోతే
ఈ పని చెప్పి ఆ పని చెప్పి అన్నిటికీ భయపడవాడు.
పలికే తెంపబోతే ఎవరన్నా గింతద మా పోరగాళ్ళ గుంట పోతే షారుడో దోషడో ఓళ్ళే పోసుకొని అత్త పాలేరుడు చూసి అంటాడు పటేలుడు ముంగట పటేల దగ్గర. ఆడ పోతావా పోయావా, ఆడ పోతా పోసేదాకా ఒక పడవని వచ్చే ఒకసారి మెచ్చుకో ఈసటోడు.
అంటే పటేల్ మెచ్చుకోవాలని. నీకేమెరక
ఈరమ్మ.
నువ్వు ఒక ఆడదానివి, నేను ఒక్క మొగుని.
మనలో గడ్డి ఎత్తుకొస్తుంది.
ఆడిది అంటే ఆడిది అత్త అనుమానం పడతానా? ఇంట్లో దాసల్లో బంద్ పెట్టి నా పిల్లల దాస్తాను. ఆడిదాని డైరెక్ట్ ఇంట్లోకి వస్తావా? నోడు.
అవుతారు.
నాన్న ఎందుకో రాలేదయ్యా.
ఎందుకు వచ్చినావు?
నాయనా నీ భార్య ప్రాణం ఉన్న ప్రాణంతో ఉన్ననాడు, నీ భార్య కింద మీ దాసరికం చేసినాడు. నాన్నను ఏదైనా పండుగ పబ్బాన నువ్వు కొత్త సీరలు కొని తెచ్చి నీ భార్యకి నీ భార్య పాత సీరలు మాకు దానం ఇచ్చేది. ఐదేళ్ల బట్టి ఎవ్వరు చీరలు ఇస్తలేరయ్యా. మీ భార్య ఏమైనా పాత చీర ఉంటే ఇస్తావా అని వచ్చి ఇక్కడ దాకా మీ భార్య
గట్ల
అవుతాడా?
వీడు ఆగుతాడు.
గద్దెలు శుక్రవారం వల్ల గద్దెలు కడుక్కున్నాం మేము.
శుక్రవారం ఓ నీ గద్దె చలవు నీకు నా గద్దెలు.
ఓ నీ గడ్డలు గడపరేసుకునే ఉంటా కదరో.
నా భార్య ఉన్నప్పుడు ఎండకున్న వాళ్ళను నీడకు తీసింది, పొట్ట చూసి పెట్టడన్ను పెట్టిందే నా. ఒళ్ళు చూసి ఉత్తరాల పొట్ట చూసి పోయిన దానం చేస్తారు. నా భార్య పాత కిరణకు దానం ఇచ్చిందమ్మా. అయ్యా ఓ బామ చంద్రబాతి నా భార్య,
నా భార్య
ఓ బామ చంద్రబాతి ఓ బామ,
నా భార్య
నువ్వు తెచ్చి నాకు ఏమి బాధలు
అంటనమ్మా
నువ్వు
నువ్వు లేని బంగులాలే చంద్రబాబు,
నువ్వు లేని బంగులాలే చంద్రబాబు,
బంగుళాలు చిన్న బుద్ధి వెళ్ళిపోదివమ్మా.
బంగులాలు తినబోసి వెళ్ళిపోతివమ్మా.
నువ్వు కన్న పిల్లలే ఓ బామ,
నువ్వు పిల్లలే ఓ బాబు,
నీ నెత్తిన బరువు నా నెత్తిలా పెట్టినా
నీ ఎద్దుల బరువు నా నెత్తిలా పెట్టి
నువ్వు వెళ్ళిపోదువమ్మా చంద్రబాబు.
నువ్వు వెళ్ళిపోతివమ్మా చంద్రబాబు.
నీ వల్ల నీ పేరు నాది కట్టినాదేగా.
ఇవల్ల నీ పేరు అది కట్టినాదే,
వాడబాడకొండ బంగులాల వేటు కట్టే
వాడవాడుకుంట బంగులాల పేరు కట్టే
పెట్టల్లో ఉన్నవి పట్టు చీరలమ్మా,
పేటల్లో ఉన్నాయి పట్టు చీరలమ్మా.
నువ్వు కట్టబట్ట చీరలు ఓ బాబు,
నువ్వు కట్టే పట్టు చీరలు ఓ బాబు,
ఇవాళ కట్టువాని వెళ్ళిపోదివమ్మా.
ఏమైనా కట్టు అని వెళ్ళిపోతివమ్మా.
పట్టు చీర చేత పట్టే గారాజురా,
పట్టు చీర అంటే గారాజురా,
అరుగు కచ్చినాడు చంద్ర తేలరాజంగా
అరువీరి వచ్చినాడు చంద్రశేఖరరాజు.
ఈరమ్మా.
ఓ
నాది భార్య కట్టేది పట్టు చీరలమ్మా,
నా భార్య కట్టేది పట్టు చీరలమ్మా,
నీకు దానం ఇస్తానమ్మా ఈ రొమ్ము.
నీకు దానమిస్తానమ్మా ఈ రాము.
అవతల.
నడు.
అబ్బో చూడరా, ఇది తురికతను గొడ్డురికినట్టు
చేదాపు
అవతల నడుకో.
అక్కడుండి నా భార్య పట్టు చీరనికి దానం ఇచ్చిన ఈ ఖరీదైన సిరి కట్టుకుని నువ్వు బాట పని పోతావు.
ఆవు ఏమంటారు?
సూచ జనం ఏమంటారు? ఈరమ్మాయికి ఎక్కడిదా నిన్ను అడుగుతారు. నువ్వేమన్నా అడుక్కున్నది అడుక్కున్నాడు చెప్పాలి, కొనుక్కున్నది కొనుక్కున్నాడు చెప్పాలి.
ఆ.
నువ్వు బాట పన్ను పోతే ఈ సిరి ఎవరు అడిగితే రాజుబార చచ్చిపోతే రాజుబార పట్టు దానం ఇచ్చిన చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఈరమ్మ
ఈరమ్మ నీవు
అమ్మ సీర కూడా పట్టుకొని రమ్మరా,
చీరగూడ పట్టుకొని రమ్మరా,
సీర కూడా పట్టుకొని రమ్మరా.
చీరగూడ పట్టుకొని రమ్మరా,
అయ్య ముందు మూడు అడుగులైనా ఎత్తున్నదా,
ముందు మూడు అడుగులైనా ఎత్తున్నదా.
సీర పట్టుకొని ముందు మూడు అడుగులేసింది. అవ్వ మూడు అడుగుల మరి అనుమానం వచ్చింది. అవ్వో ఆ కర్రె లంజ కొడుకుతోటి ఆడి మొగము లంజ కొడుకు లేని షర్టు కట్టుకుంటే నేను ఈ చీర కట్టుకుని నా ఇంటి వెనక మా తింపులు ఆడతగానే ఆ లంజ కొడుకులు ఇద్దరు అత్తరు గుడిసెకాడ నా ప్రాణం తీస్తారే. అవ్వో రాజుకి ఎట్లాగో మరుగు మందులు పెట్టాలనుకున్నది అవ్వా. అయ్య రైక జబుల మరుగు మందు తీస్తున్నదా
మందు తెస్తున్నదా,
అవ్వా, రెండు చేతుల తల్లి రాతున్నది.
రెండో చేతుల తల్లి రాతున్నదే.
రైక జేబుల మరుగు మందు తీసి రెండు చేతుల్లో రాసింది. ఓ నాయన చంద్రశీల రాజాడు తోట నీ భార్యని పదివేల పట్టు సీర దానం ఇచ్చిన నాన్న, దానం ఇచ్చిన రుణం నేను ఎట్ట తీర్చుకుందయ్యా, నీ కళ్ళు మొక్కి బాకి కూడా తీర్చుకుంటా.
ఎటు అయ్యో ఆయన ఎటన్నా పోనీయా?
కాలవకి కూడా లేచుకుంటా,
రెండు కళ్ళకు మందు రాసినాదా,
రెండు కాళ్ళకు మందు రాసినారు,
అయ్యా రెండు కళ్ళకు మందు రాసినాదో.
రెండు కాళ్ళకు మందు రాసినారు.
పాప మరి కన్నా.
గెట్ అవుట్.